డజన్ 13 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇవే మీరు ఇట్లా 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ తీసుకున్నారనుకోండి, 24 రూపీస్ నుంచి 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ గోట్లు కూడా అడుగుతారండి, మనకి గ్లాస్ bangles ఉన్నట్టే గోట్లు కూడా చాలా మంది అడుగుతారు కదా. ప్లెయిన్ లోనే రౌండ్ ఉండి షైనింగ్ ఉంటది అనమాట. ఇందులో మీకు ఇట్లా 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ కావాలన్నా ఉంటది. చిన్న బండల్ ఏంటంటే 12 డజన్లు వస్తుంది, పెద్ద బండల్స్ లో ఏంటంటే మీకు 18 డజన్స్ వస్తుంది. బండల్స్ లో తీసుకుంటే మీకు డజన్ 10 రూపాయలు పడుతుందండి. 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. 24 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతుంది. ఈ కూడా మీకు 24 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి, 2 డజన్స్ అన్నమాట. ఇందులో ఇవన్నీ కూడా కలర్స్ అండి. ఇందులో కూడా 15+ కలర్స్ ఉంటే మీకు ఒకటే కలర్ ఉంది అనుకుంటే కనుక మిక్స్డ్ సైజెస్ అయితే కలిపి వస్తుంది అండి. ఇందులో మీకు 4 గాజులు కలిపి ఉన్నట్టు ఉంటది. హలో అండి, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ అయిన జై గణపతి bangles వాళ్ళ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేసిన అండి. ఇక్కడ ఏంటంటే వీళ్ళు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి మీకు అన్ని కూడా ఇక్కడ గ్లాస్ bangles అనేవి అవైలబుల్గా ఉంటుందండి. మీకు ప్లెయిన్ bangles కానీ స్టోన్ bangles కానీ డజన్లో ఇట్లా బాక్స్ వెరైటీస్ కావాలన్నా మీకు మట్టి గాజుల వరకు మాత్రం A to Z varieties ఇక్కడైతే దొరికిపోతాయి. స్టార్టింగ్ అయితే 10 రూపీస్ డజన్ నుంచి స్టార్ట్ అవుతుంది. బయట మార్కెట్లో మీకు 4 రూపీస్ 5 రూపీస్ అని చెప్తారు, కానీ అవి సెకండ్ అండ్ థర్డ్ క్వాలిటీస్ ఉంటాయండి. వీళ్ళ దగ్గర ఫస్ట్ క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తారు, క్వాలిటీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుంటారు. సో అందుకోసం నేనే ఫస్ట్ అనేది క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసేసినాను. డజన్ 10 రూపీస్ నుంచి ప్లెయిన్ bangles లో అయితే స్టార్ట్ అవుతుంది. మీకు విడిగా ఇట్లా బాక్స్ ప్యాకింగ్ కావాలన్నా 2 డజన్ 1 డజన్ ఇట్లా బాక్స్ ప్యాకింగ్ లో తీసుకోవచ్చు. లేదు బండల్స్ కావాలి అనుకుంటే ఇట్లా బండల్స్ లో కూడా పర్చేస్ అయితే చేసుకోవచ్చు అండి. ఇందులో మీకు ఆల్ సైజెస్ ఉంటాయి, 2 2 2 4 2 6 2 8, కొన్ని వాటిలో 2 10 కూడా ఉంటది. మీకు బండల్స్ లో కూడా చిన్న బండల్ పెద్ద బండల్ అన్ని కూడా అవైలబుల్ ఉంటదండి. వీడియోలోకి వెళ్ళి నేను డీటెయిల్ గా విత్ ప్రైజెస్ తో పాటు ఐటమ్స్ కూడా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ డైరెక్ట్ గా విజిట్ చేయాలనుకున్న అడ్రస్ కూడా క్లియర్ గా అయితే మెన్షన్ చేసేసినాను. మనకి begum bazar బ్యాక్ సైడ్ అయితే వస్తుందండి. తోప్ఖానా మసీద్ నుంచి గోషా మహల్ రోడ్ లో స్ట్రైట్ గా వచ్చేసేయాలి. బిసైడ్ మనకి వాటర్ ట్యాంక్ దగ్గర ఉంటది. Osmangunj అని కూడా అంటారు అనమాట. కింద డిస్క్రిప్షన్ లో ప్రాపర్ అడ్రస్ అండ్ లొకేషన్ కూడా అయితే డ్రాప్ చేస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్ళి ఐటమ్స్ అయితే చూపించేస్తున్నాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీకు ప్లెయిన్ లో కూడా 3-4 వెరైటీస్ అయితే చూపిస్తున్నా అండి. ఇవైతే మీకు తెలుసు కదా, ప్లెయిన్ లోనే రౌండ్ ఉండి షైనింగ్ ఉంటది అనమాట. ఇందులో మీకు ఇట్లా 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ కావాలన్నా ఉంటది, లేదు బండల్స్ కావాలన్నా ఈ విధంగా ఉంటదండి. పెద్ద బండల్స్. ఇందులో ఏంటంటే మీకు 18 డజన్స్ ఉంటదండి కంప్లీట్ గా పెద్ద బండల్లో వచ్చేసరికి. ఇవన్నీ కూడా మీకు కలర్స్ అన్నమాట. ఇక్కడ పెడుతున్నాను చూడండి, ఇవన్నీ కూడా మీకు కలర్స్ ఉంటది.
అండ్ ఇందులో మీకు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ చిన్న బండల్స్ కావాలన్నా చిన్న బండల్స్ కూడా ఉంటుంది, పెద్ద బండల్స్ కావాలన్నా పెద్ద బండల్స్ కూడా ఉంటుంది. చిన్న బండల్ ఏంటంటే 12 డజన్లు వస్తుంది, పెద్ద బండల్స్లో ఏంటంటే మీకు 18 డజన్స్ వస్తుంది. బండల్స్లో తీసుకుంటే మీకు డజన్ 10 రూపాయలు పడుతుందండి. పెద్ద బండల్ అయితే 180 రూపీస్ పడుతుంది, చిన్న బండల్ అయితే 120 రూపీస్ పడుతుంది. ఇవే మీరు ఇట్లా 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ తీసుకున్నారనుకోండి, 24 రూపీస్ నుంచి 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇందులో కూడా ఇంకా చాలా కలర్స్ ఉంటాయి. నేనైతే జస్ట్ శాంపిల్స్కి అయితే చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా కలర్స్ చూడొచ్చండి, జస్ట్ శాంపిల్స్గానే చూపిస్తున్నా అండి. మీకు నియర్లీ 15 అబోవ్ కలర్సే ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు వాటర్ bangles అండి. వాటర్ bangles అయితే బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా మీకు ప్లెయిన్లోనే ఇట్లా మంచిగా. ఇందులో కూడా చిన్న బండలు ఉంటుంది, పెద్ద బండలు ఉంటుంది. ఇక్కడ ఉంది చూడండి, ఇదైతే మీకు చిన్న బండల్ అనమాట వాటర్ bangles లో. ఇందులో కూడా మీకు చిన్న బండల్లో వచ్చేసరికి 12 డజన్స్ ఉంటుంది, పెద్ద బండల్లో వచ్చేసరికి 18 డజన్స్ ఉంటుంది. ఇది కూడా బండల్లో తీసుకుంటే సేమ్ రేట్ పడుతుందండి. డజన్ 10 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. మీకు అవి అయితే కనుక చిన్న బండల్ అయితే 120, పెద్ద బండల్ అయితే 180 రూపీస్ పడుతుంది. ఇందులో మీకు 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ కావాలంటే కూడా 24 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఏ డిజైన్ కావాలి, ఏ సైజ్ కావాలి అనేది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చూసుకుంటే మ్యాట్ అనమాట. మ్యాట్లో ఏంటంటే మీకు బండల్స్ అనేవి ఉండవండి, 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ ఉంటుంది. అది కూడా ఒకసారి నేను మీకైతే చూపిస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పలక గాజులు అండి. ఇట్లా షైనింగ్ లోనే పలక గాజులు, ఇవి కూడా చాలా మంది అడుగుతుంటారు. ఇవి కూడా సేమ్ రేటే పడుతుందండి పలక గాజుల్లో కూడా. ఇట్లా చూడొచ్చు, జస్ట్ శాంపిల్స్ గా ఇట్లా అయితే చూపించాను. ఇట్లా ఏంటంటే 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ కావాలంటే ఇట్లా శాంపుల్ గా సెలెక్ట్ చేసుకుంటారు. బండల్స్ అయితే మీకు చిన్న బండల్ కానీ పెద్ద బండల్ కానీ సేమ్ ఒకటే రేట్ ఉంటుంది, ఈ విధంగా ఉంది. అండ్ చెప్పాను కదండి ప్లెయిన్ లో మీకు 2 డజన్ బాక్స్ bangles అయితే ఇలా వస్తుంది అని చెప్పేసి. ఇందులో మీకు వాటర్ bangles ఉంటుంది, మ్యాట్ ఉంటుంది, ప్లెయిన్ లో షైనింగ్ bangles ఉంటుంది. ఏ కలర్ కావాలి, ఏ సైజ్ కావాలి అంటే కూడా ఇట్లా 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. 24 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇందులో ఇవన్నీ కూడా ఇక్కడ మీకు కలర్స్ ఉన్నాయి చూడండి. ఇందులో మీకు ఏంటంటే వాటర్లో 20+ కలర్స్ ఉన్నది, ఇందులో అయితే 15+ కలర్స్ ఉన్నాయి, ఇందులో కూడా మ్యాట్లో 15+ కలర్స్ ఉన్నాయి. అండ్ పల్క గాజులు ఇందులో కూడా 15+ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. జస్ట్ శాంపిల్స్గా చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇందులో వచ్చేసరికి గ్లాస్ bangles లోనే వెల్వెట్ అండి. ఇందులో కూడా 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది అనమాట. మీకు బండల్స్ అయితే రాదు. ఇది కూడా మీకు 24 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి, 2 డజన్స్ అనమాట. ఇందులో ఇవన్నీ కూడా కలర్స్ అండి. ఇందులో కూడా 15+ కలర్స్ ఉంటాయి, సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయి, 22, 24, 26, 28 ఇట్లా. అండ్ ఇక్కడ మీకు చెప్పాను కదండి జస్ట్ శాంపిల్స్ గా ఇప్పుడు మీకు కొన్ని డిస్ప్లే చూపించాను కదా, ఇవన్నీ మీకు డిజైన్స్ అన్నమాట. అంటే ఇన్ని రకాల డిజైన్స్ ఉంటాయి మీకు ప్లెయిన్ లో కానీ పూల గాజులో కానీ వెరైటీస్ ప్రతి దాంట్లో కూడా మీకు చిన్న బండల్ అయినా పెద్ద బండల్స్ అయినా కలర్ ఆప్షన్స్ చూడండి, క్వాంటిటీ కూడా చూడొచ్చు. మీకు హైదరాబాద్ స్పెషల్గా గట్టి గాజులు అవి కూడా అడుగుతుంటారు, అవి కూడా చాలా కలెక్షన్స్ ఉంటాయండి. చాలా లేటెస్ట్ డిజైన్స్ కూడా ఇంకా అప్డేటెడ్స్ కూడా దొరుకుతుంటాయి. ఎందుకంటే బేగం బజార్కి ఇక్కడ నుంచి కూడా చాలా మందికి సప్లై చేస్తారు. ఇందులో మీకు 3 కలర్ షేడ్స్ కావాలన్నా ప్లెయిన్లో కానీ పూల గాజుల్లో కానీ వేరే డిఫరెంట్ రేంజ్లో కావాలన్నా మట్టి గాజుల్లో చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి పూల గాజులు అండి. ఈరోజు నేను మీకు క్లియర్గా అర్థమైపోతుంది ఎట్లా అంటే, ఇప్పుడు మీకు ఇప్పుడు పూల గాజులు ఈ డిజైన్ చూపిస్తున్నాను కదా, ఇందులో మీకు చిన్న బండల్ అయితే 10 డజన్లు వస్తుంది, పెద్ద బండలు తీసుకుంటే 15 డజన్లు ఉంటుందండి. ఇవన్నీ కూడా మీకు కలర్స్ అన్నమాట. మీరు చిన్న బండలు తీసుకుంటారా, పెద్ద బండలు తీసుకుంటారా, లేదా 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ తీసుకుంటారా అనేది మీ చాయిసెస్. 3 ఆప్షన్స్ అయితే ఉంటుంది. మీకు రేట్ వచ్చేసరికి మీకు 13 రూపాయల నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. బండల్లో తీసుకుంటే డజన్ 13 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. బాక్స్ ప్యాకింగ్ తీసుకుంటే ఒక 1-2 రూపీస్ వేరియేషన్ అనేది ఉంటుంది అనమాట. 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. నెక్స్ట్ ఇంకొక డిజైన్ కూడా చూడొచ్చు. ఇది కూడా మీకు చిన్న బండలు చూపిస్తున్నాను, పెద్ద బండలు కావాలన్నా 15 డజన్లు అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా కలర్స్ అండి. మీకు నియర్గా 20 కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి దీంట్లో కూడా. అండ్ నెక్స్ట్ ఇంకొక చూడొచ్చు. ఇవి కూడా మీకు పూల గాజులోనే ఇంకొక డిజైన్. ఇది పెద్ద బండలు అయితే చూపిస్తున్నాను, జస్ట్ శాంపిల్స్ కోసం చూపిస్తున్నాను. ఈ పెద్ద బండల్లో కానీ చిన్న బండల్లో కానీ మీకు ఇక్కడ ఎన్ని కలర్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి, అవన్నీ కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి బండల్స్లో. లేదు 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ తీసుకుంటామంటే అలా కూడా సెలెక్ట్ అనేది చేసుకోవచ్చు అనమాట. జస్ట్ శాంపిల్స్గా అయితే చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకొకటి కూడా చూడొచ్చు. ఇది కొంచెం అక్కడక్కడ మనకి ఏంటంటే కొంచెం డ్రాప్స్ లాగా వస్తుంది అనమాట. మీకు ఇవన్నీ కూడా చూడండి, కలర్స్ చూడండి, డార్క్ లైట్ అన్ని కలర్స్ ఉంటుంది. మీరు జస్ట్ ఏంటంటే కలరు, డిజైను, బండలు, సైజు సెలెక్ట్ చేసుకోవాలండి. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు. ఇందులో మీకు నియర్గా చెప్పాలి అనుకుంటే మీకు 20 కలర్స్ ప్లస్ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఎస్పెషల్లీ వైట్, మనకి ఏంటంటే కొంచెం లైట్ పేస్టల్ కలర్ రేంజ్ కావాలన్నా, డస్టీ కానీ మనకి డార్క్ కలర్ చార్ట్లో కూడా మీకు ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా కలర్స్ అనేవి అవైలబుల్గా ఉంటుంది. ఒకటేనండి, మీకు డజన్ 13 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి మీకు 15-16 రూపాయల వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. 2 డజన్ బాక్స్ ప్యాకింగ్లో కావాలన్నా, పెద్ద బండలు కావాలన్నా, చిన్న బండల్స్ కావాలన్నా మీకు బండల్లో ఎన్నెన్ని డజన్స్ వస్తాయి కూడా క్లియర్గా చెప్పాను. ఇట్లా మీకు ఏంటంటే కొంచెం పూల గాజుల్లోనే ఫ్యాన్సీ బ్యాంగిల్స్లో ఇందులో మీకు 50+ డిజైన్స్ అయితే ఉంటాయండి. ఇవన్నీ కూడా మీకు డిజైన్స్ అన్నమాట. జస్ట్ శాంపిల్స్గా కొన్ని అయితే ఇక్కడ మీకు డిస్ప్లేలో ఇక్కడ చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా శాంపిల్స్. మీకు షాప్కి విజిట్ చేస్తే ఏంటంటే ఈ డిస్ప్లే ఉన్న ఐటమ్స్ ఏ కలర్ కావాలన్నా, ఏ డిజైన్ కావాలన్నా, ఏ సైజ్ కావాలన్నా కూడా సెలెక్ట్ అయితే చేసుకోవచ్చండి. మీకు నచ్చిన బండల్ తీసుకోవచ్చు. లేదు అనుకుంటే 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ ఇక్కడ నా బ్యాక్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. మొత్తం కంప్లీట్గా మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే కూడా 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ అనేది సప్లై చేస్తారు. మీకు ప్రైస్ రేంజ్ అనేది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకా మీకు రాలేమో అనుకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు దాకా మనం ఫ్యాన్సీ బ్యాంగిల్స్లో, ప్లెయిన్ బ్యాంగిల్స్లో ఇట్లా మనకి బాక్స్ ఐటమ్ చూసాము, బండల్స్లో కూడా చూసాం కదా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మ్యారేజ్ సీజన్ నడుస్తుంది కాబట్టి మంచిగా మీకు ట్రెండీలో ఉన్న స్టోన్ ఐటమ్స్లో bangles అయితే చూపించబోతున్నానండి. ఇందులో మీకు ఇవి బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, వాటర్ bangles అన్నమాట. ఇది మీకు 2 డజన్స్ జస్ట్ మీకు 60 రూపీస్ పడుతుందండి. అంతేనండి, 2 డజన్ 60 రూపీస్. ఈ ఒక్కటే బాక్స్ ప్యాకింగ్లో మీకు 2 డజన్స్ వస్తుంది. మిగతా అన్ని కూడా మీకు సింగిల్ డజన్ బాక్స్ ప్యాకింగ్ అయితే వస్తుంది. ఇందులో ఇంకా ఇవే కలర్స్ కాదండి, ఇంకా చాలా కలర్స్ ఉంటాయి మీకు. మల్టీ కలర్ కానీ, లైట్ కలర్, డార్క్ కలర్స్, చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. జస్ట్ డిస్ప్లే వరకు శాంపిల్స్గా చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇక్కడ స్టోన్ bangles అయితే చూడొచ్చండి. ఇందులో మీకు డజన్ అయితే చెప్తున్నాను, 30 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 35, 40, 50, 55, లాస్ట్ 60 రూపీస్ వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయండి. ఇందులో కూడా మీకు గోల్డెన్ స్టోను, వైట్ స్టోను, మీకు మల్టీ కలర్, ఎస్పెషల్గా మీకు గోల్డ్లో bangles కావాలి అన్నా ఇట్లా చూడొచ్చు. గోల్డ్ స్పెషల్ ఇవన్నీ కూడా డిజైన్స్. ఇందులోనే మీకు సిల్వర్ కూడా అడుగుతుంటారు, గోల్డెన్ అని చెప్పేసి సిల్వర్ అని చెప్పేసి మధ్యలో మధ్యలో అక్కడక్కడ స్టోన్ కానీ రోజ్ గోల్డ్ కానీ ఇట్లా చాలా వెరైటీస్ అయితే ఉంటాయండి. ఇవన్నీ కూడా ప్రతి డిజైన్లో ఉన్న కలర్స్ కూడా ఇక్కడ డిస్ప్లే అయితే పెట్టాము. కస్టమర్స్ మీరు విజిట్ చేసిన ఆన్లైన్ కూడా మీకు ఇక్కడ ఇందులో ఏ కలర్ కావాలని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆ సైజుని బట్టి మీకు ఇక్కడ కలర్ అండ్ సైజ్ అనేది కూడా ప్రతిదీ కూడా బాక్స్ మీద అనేది రాసే ఉంటుంది. దాన్ని బట్టి ఇవన్నీ కూడా ఇట్లా డజన్ ప్యాకింగ్ లో వస్తుందండి. ఇట్లా కస్టమర్ అయితే పర్చేస్ చేసేసుకోవచ్చు. మీకు డజన్ మళ్ళీ రేట్ అయితే చెప్తున్నాను, 30 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 60 రూపీస్ వరకు కూడా ఉంటుంది. ఇంకా చాలా కలెక్షన్స్ ఉంటాయి, అప్డేట్స్ కూడా అవుతుంటాయి. జస్ట్ డిస్ప్లే వరకు కొన్ని అయితే శాంపిల్స్ గా చూపించాం. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు మ్యారేజ్ సీజన్ నడుస్తుంది కాబట్టి స్పెషల్ గా గ్రీన్ అండ్ గోల్డెన్ కాంబినేషన్ అడుగుతుంటారండి. అవి కూడా చాలా వెరైటీస్ అయితే ఉంటది. ఇందులో కూడా మీకు ఏంటంటే డజన్ 13 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇందులో మీకు గ్రీన్ లో కూడా చూడొచ్చు, ఇవన్నీ కూడా చాలా డిజైన్స్ అన్నమాట. మీకు నియర్లీ 20+ డిజైన్స్ ఉన్నాయి. గోల్డెన్ లో కావాలన్నా స్టోన్ అని చెప్పేసి, ఎనామిల్ అని చెప్పేసి ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. మీకు ఎలా కావాలనుకున్నా కూడా జస్ట్ ఒకసారి విజిట్ చేస్తే బెస్ట్ కలెక్షన్ దొరుకుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మట్టి గాజుల్లో సెట్స్ కూడా అడుగుతుంటారు కదండి. బిజినెస్ చేసే వాళ్ళకి, సేల్ చేసే వాళ్ళకి మంచి ప్రాఫిట్ వస్తుంది అనమాట. ఇందులో ఇవన్నీ కూడా కొంచెం చిన్న పిల్లల సైజెస్ ఉంటాయి. ఇందులో మీకు 5 సైజెస్ కలిపి వస్తుందండి. ఇక్కడ చూడొచ్చు, ఇట్లా సైజ్ బై సైజ్ బై ఇట్లా సైజెస్ అనేవి కలిపి వస్తుంది. ఒకటే డిజైన్ ఉంటుంది కంప్లీట్ గా. ఇది ఒక బంచ్ వచ్చేసరికి 2 డజన్స్ ఉంటుందండి. అంటే ఒక బాక్స్ లో మీకు 10 డజన్స్ ఇట్లా ప్యాకింగ్ అయితే వస్తుంది అనమాట. ఇది మీకు బాక్స్ వచ్చేసరికి 120 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇందులో కూడా డిజైన్స్ కలర్స్ ఉంటాయి, మల్టీ కలర్ అని చెప్పేసి డిజైన్స్ అని చెప్పేసి చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి. చిన్న పిల్లలు ఇవైతే నేను చూపిస్తాను. సో నెక్స్ట్ వచ్చేసరికి మట్టి గోట్లు కూడా అడుగుతారండి. మనకి గ్లాస్ bangles ఉన్నట్టే గోట్లు కూడా చాలా మంది అడుగుతారు కదా. ఇందులో మీకు బాక్స్ 90 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇవైతే మీ అందరికీ తెలిసిందే. ఒకటే సైజ్ వస్తుంది, మీకు 12 కలర్ మ్యాచింగ్ వస్తుంది అనమాట. ఇట్లా 90 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు 150, 200, 300, లాస్ట్ అయితే 400 రూపీస్ బాక్స్ వరకు కూడా ఉంటుందండి. కంప్లీట్గా ఇక్కడ మట్టి గోట్లే చూపిస్తున్నాను. ఇందులో మీకు ఇట్లా కలర్స్ వచ్చినాయి అనుకుంటే కనుక సింగిల్ సైజ్ వస్తుంది, లేదు మీకు ఒకటే కలర్ ఉంది అనుకుంటే కనుక మిక్స్డ్ సైజెస్ అయితే కలిపి వస్తుంది అండి. ఇందులో మీకు 4 గాజులు కలిపి ఉన్నట్టు ఉంటుంది, 2 bangles ఉంటుంది, అన్ని కూడా మీకు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటుందండి. నేను జస్ట్ రేంజ్ మాత్రం చెప్తున్నాను, ఎందుకంటే చాలా మందికి నేను ఎగ్జాక్ట్ ప్రైజెస్ చెప్తే సేల్ చేసుకోవడానికి ప్రాబ్లం అవుతుంది కాబట్టి. మట్టి గోట్లలో బాక్స్ 90 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఇందులో అయితే మీకు 300, 400 వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటుంది. నెక్స్ట్ అండి, ఇవి బాగా ట్రెండ్ అవుతున్నాం అనమాట. అందరి దగ్గర కూడా కలెక్షన్స్ అనేవి దొరకట్లేదు, చాలా మంది రేట్ దగ్గర మాత్రమే ఉంటుంది. ఇవి కూడా ఇంకా శాంపిల్స్ గా చూపిస్తున్నాను. ఇది చూసినారు కదా, మట్టివండి, ప్లాస్టిక్ కాదు. ఇదిగోండి మట్టివి చాలా బాగుంటది, మంచి ఫినిషింగ్ తో వస్తుంది. బయట కూడా మంచి ప్రాఫిట్ అయితే సెల్ చేస్తున్నారు. ఇందులో మీకు బాక్స్ రేట్ అయితే చెప్తున్నానండి. బాక్స్ రేట్ వచ్చేసరికి 300 నుంచి స్టార్ట్ అయ్యి 600 వరకు కూడా వెరైటీస్ ఉంటుంది.
డిజైన్ని బట్టి రేట్ ఉంటుంది. ఇందులో మీకు ఏంటంటే ఒకటే సైజులో మీకు కలర్స్ వస్తుందండి. ఇట్లా మీకు 8 8 కలర్స్ వస్తుంది, 2 2 bangles లాగా 8 సెట్స్ వస్తుంది అనమాట. కంప్లీట్గా బాక్స్ రేట్ చెప్తున్నాను, 300 నుంచి స్టార్ట్ అయ్యి 600 వరకు కూడా ఉంటుంది, చూడొచ్చు. ఇందులో మీకు 2 2 కావాలంటే 2 2 తీసుకోవచ్చు, 2 4 కావాలంటే 2 4 కూడా తీసుకోవచ్చు. ఇందులో కూడా 4 bangles వచ్చినాయి కూడా ఉంటుంది. ఇందులోనే ట్రాన్స్పరెంట్ కావాలా ట్రాన్స్పరెంట్ కూడా ఉంటుంది. 8 pairs వస్తాయి అనమాట. కంప్లీట్ గా మీకు 8 pairs వచ్చేసరికి 300 నుంచి 600 రేంజ్ లో అయితే అవైలబుల్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా ఏంటంటే బాక్స్ లో ఐటమ్స్ అడుగుతున్నారు అండి bangles వి. ఇందులో కూడా ఏంటంటే ఒకటే కలర్ ఒకటే డిజైన్ ఉంటది అనమాట. ఇందులో మీకు కంప్లీట్ గా 6 డజన్స్ అయితే వస్తుందండి. సైజెస్ మిక్స్ ఉంటుంది, ఎందుకంటే ఒకటే కలర్ ఉంది కాబట్టి 2 2 2 4 2 6 2 8 ఆల్ సైజెస్ మిక్స్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా మీకు ఇక్కడ చూడొచ్చండి, కలర్స్ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఇదిగో ఇదొక కలరు, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇంకొక కలర్ అండి. మొత్తం కూడా ఇట్లా మీకు సైజెస్ అన్ని మిక్స్ అయ్యి వస్తుందండి. కంప్లీట్ గా మీకు బాక్స్ రేంజ్ వచ్చేసరికి 280 నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఇందులో 360 వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటుందండి. కానీ బాక్స్ బాక్స్ తీసుకోవాలి, ఈజీగా మంచి ప్రాఫిట్ కి కూడా సేల్ చేసుకోవచ్చు. ఎంత తక్కువలో తక్కువ వేసుకున్నా మీరు డజన్ 80 రూపీస్కి అమ్మినా కూడా డబల్ ప్రాఫిట్ అయితే వచ్చేస్తుందండి. ఇందులో మీకు ఆల్మోస్ట్ 15+ కలర్స్ ఉంటుంది. క్వాంటిటీ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇన్ని ఉన్నాయి కాబట్టి చాలా మంది మెటల్ గోట్లు కూడా అడుగుతుంటారు కదా, ఒకటే షాప్లో పర్చేస్ చేసుకోవచ్చు అని. మెటల్ గోట్లు కూడా అండి, అయితే మీకు తెలిసిందే కదా. ఇందులో వచ్చేసరికి మీకు 4 డజన్స్ అండి, కంప్లీట్గా 2 డజన్స్ కాదు, 4 డజన్స్ కేవలం మీకు 130 రూపీస్ పడుతుంది. ఇదైతే మీకు రెయిన్బో వచ్చేసరికి 140 రూపీస్ అండి. అంటే మీకు 2 డజన్స్ కేవలం ఇదైతే రెయిన్బో 70 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇందులో మీకు ఏ సైజ్ బండల్ కావాలంటే ఆ సైజ్ అయితే తీసుకోవచ్చు. ఇందులో మీకు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఆల్ సైజెస్ అయితే అవైలబుల్ ఉంటుంది క్వాంటిటీ. అండ్ నెక్స్ట్ ఇది సింగిల్ స్టోన్లో చూసాం కదా, నెక్స్ట్ వచ్చేసరికి డబుల్ లైన్ స్టోన్ అండి. ఇదైతే మీకు కేవలం ఇది 160 రూపీస్ పడుతుందండి, ఓన్లీ ఫర్ 160 రూపీస్. ఇందులో సైజెస్ మిక్స్ అయితే వస్తుంది. 2 లైన్ స్టోన్స్, ఇందులోనే మీకు golden stone, white stone, rainbow stone, ఇట్లా అన్ని మీకు డిజైన్స్ వెరైటీస్ కూడా ఉంటుంది. నెక్స్ట్ చూసుకుంటే ఎస్పెషల్లీ గోల్డెన్ అనమాట. ఇదైతే మీకు 240 రూపీస్ పడుతుందండి. ఎందుకంటే మీకు 3 లైన్ స్టోన్ వచ్చి మిర్రర్ వర్క్ కూడా ఉంటుంది. 240 రూపీస్ పడుతుంది. ఇందులో మీకు ఇవన్నీ కూడా ఇట్లా మీకు కొంతమంది ఇట్లా బండలు తీసుకొని 4 bangles సేల్ చేసే వాళ్ళు ఉంటారు కదా, ఈజీగా మీరు 60, 70, 80 రూపీస్ అమ్మినా కూడా డబల్ కాదు త్రిబుల్ ప్రాఫిట్ అయితే వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇవైతే కంప్లీట్గా మనకి 4 లైన్ స్టోన్స్ అండి. ఇది మీకు బండల్ రేట్ చెప్తాను, జస్ట్ స్టార్టింగ్కి శాంపుల్కి 300 రూపీస్ దగ్గర నుంచి 4 లైన్ స్టోన్స్లో మీకు బండల్ రేట్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇందులో మీకు single line stone bundle rate చెప్పాను, double line stone bundle rate చెప్పాను, 3 లైన్ స్టోన్ బండల్ రేట్ చెప్పాను, 4 లైన్ స్టోన్ కూడా బండల్ రేట్ అనేది చెప్పానండి. ఇవన్నీ స్టార్టింగ్ ప్రైజెస్. ఇందులో మీకు ఎలా సెలెక్ట్ చేసుకున్నా కూడా మీకు ప్రైజెస్ అనేవి కంప్లీట్గా హోల్సేల్ ప్రైజెస్ ఏ ఉంటాయి. ఇంకా ఇవన్నీ కూడా శాంపిల్స్ వరకు మాత్రమే చూపించాను. చిన్నపిల్లలవి పెద్దవాళ్ళవి అన్ని రకాలు ఉంటుందండి.
అండ్ మీకు ప్రైజెస్ అయితే ఎలాంటి డౌట్ కూడా అవసరం లేదు, క్వాలిటీ కూడా బెస్టే ఉంటుంది. చెప్పాను కదా, వీళ్ళే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్, జై బ్యాంగిల్ స్టోర్ అండి. మనకి బల్క్ క్వాంటిటీ బాక్స్ ప్యాకింగ్స్లో కావాలి, బండిల్స్లో కావాలి, మీకు ఎంత స్టాక్ కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తారు. ఆన్లైన్ డెలివరీ కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తారు. మినిమం అయితే 5000 రూపీస్ బిల్లింగ్ అనేది ఉంటుంది. ఇంకా మీకు ప్రైస్ డీటెయిల్స్ కోసం, వెరైటీస్ కోసం కావాలి అనుకుంటే ఒకసారి వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంటుందండి. 100% జెన్యున్ ప్రైజెస్ అయితే ఉంటుంది. ఫర్దర్ డీటెయిల్స్ కోసం ఒక్కసారి డిస్ప్లేలో ఉన్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. అండ్ మీకు స్పెషల్గా పెళ్లి గాజులు కావాలి మ్యారేజ్ సీజన్కి అనుకుంటే కూడా ఇక్కడ దొరికిపోతుంటాయి.